కేంద్ర ప్రభుత్వం మరి ఒకసారి ఒక కీలక నిర్ణయాన్ని తీసుకుంటానికి ముందడుగు వేస్తున్నట్లుగా మనకి తెలుస్తుంది. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మనం ఒక ఆలోచన చేస్తే, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థలను ఎక్కువగా ప్రైవేటీకరణ చేస్తున్నట్లు మనకు తెలుస్తుంది. సో ఇలాంటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థలు అనేవి ప్రైవేటు వ్యక్తుల్లోకి వెళ్ళినప్పుడు ఎవరికి నష్టం వాటిల్లుతుందో కూడా మనం ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. మనం వాటి గురించి కూడా ఒకసారి దాని గురించి ఒక విషయాన్ని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ప్రైవేటు యొక్క వ్యక్తుల చేతుల్లో ఆ సంస్థను, ప్రభుత్వ రంగానికి సంబంధించిన సంస్థను పెడుతుందనేది మనం ఒకసారి ఆలోచన చేస్తే, ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థ ఎప్పుడైతే నష్టాల్లో ఉంటుందో ఆ నష్టాలను అధిగమించటానికి లేదా ఆ నష్టాన్ని తగ్గించుకుంటానికి ఆ ప్రభుత్వ రంగ సంస్థలు ఆ సంస్థను ప్రైవేటుల వ్యక్తుల చేతుల్లోకి పెడతాం జరుగుతుంది. సో ఇలాంటి విషయాల వలన ప్రభుత్వం సేవ్ అవుతుంది, కానీ ప్రభుత్వం నడిపిస్తుంది ఎవరిని? మనల్ని, ప్రజలు నడిపిస్తుంది. అప్పుడు ఎవరికి ఇబ్బంది? ప్రజలకి ఇబ్బంది. సో ఎందుకంటే ప్రైవేటు యొక్క వ్యక్తుల చేతుల్లోకి పోతే ప్రైవేటు వ్యక్తులు ఆ యొక్క సంస్థను ఫ్రీగా జనాలకి అందించరు. ఆ యొక్క ఖర్చులు ఇంకా ఎక్కువ పెంచి వారు వ్యాపార దృక్పథంతో ఇంకా ఆ సంస్థకు సంబంధించినటువంటి ఆ యొక్క వ్యవస్థను ఇంకా ఎక్కువ ఇంప్లిమెంట్ చేసుకుంటానికి ఇంకా మనకి ఎక్కువ ఖర్చు అయ్యే విధంగా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వారి యొక్క వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది ఒక మంచి పద్ధతి కాదు. సో ఇప్పుడు మనం దేని గురించి మనం చెప్పుకుంటున్నామంటే, మనకి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ప్రైవేటీకరణ ఏ రంగాన్ని చేస్తుందంటే ఇప్పుడు మనం ఇన్సూరెన్స్ రంగం గురించి చెప్పుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క మూడు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి మూడు ఇన్సూరెన్స్ కంపెనీలు పనిచేస్తున్నాయి మన ఇండియాలో. ఆ మూడు కూడా ఒకటి National Insurance, Oriental Insurance, United India Insurance. ఈ మూడు ఇన్సూరెన్స్ కంపెనీలను కూడా ఒకే గొడుగు కిందకు తీసుకువచ్చి ఆ విలీనం చేసే యొక్క పద్ధతిని ఒక చేస్తున్నట్లు కూడా మనకి ప్రతిపాదనలు అందటం జరుగుతుంది. సో ఎందుకు ఈ మూడు ఇన్సూరెన్స్ కంపెనీలను ఒకే గొడుగు కిందకు తీసుకురావడానికి ఎందుకు ప్రయత్నం చేస్తుందంటే, ఇప్పుడు ఈ మూడు ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా నష్టాల్లో ఉండటం వలన ఈ నష్టాల్లో ఉన్నటువంటి ఈ మూడు ఇన్సూరెన్స్ కంపెనీలని ఒకే గొడుగు కిందకు తీసుకువస్తే ఆర్థిక ఇబ్బందులను కొంచెం తగ్గించే అవకాశం ఉంటుందని కూడా మనకి కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం సపోజ్ ఒక టౌన్ తీసుకున్నాం. ఆ టౌన్ లో ఈ మూడు ఇన్సూరెన్స్ కంపెనీలు అనేవి బ్రాంచీలు ఉంటాయి. ఆ మూడు ఇన్సూరెన్స్ యొక్క బ్రాంచీల్లో మెయింటెనెన్స్, ఆఫీస్ మెయింటెనెన్స్ కానీ, ఎంప్లాయీస్ మెయింటెనెన్స్ కానీ, బిల్డింగ్ మెయింటెనెన్స్ కానీ, ఈ మొత్తాన్ని లెక్కేసుకుంటే ఆ యొక్క బడ్జెట్ అనేది, అమౌంట్ అనేది ఎక్కువ అవటం వలన వారికి కంపెనీ అనేది లాస్ లో నడిచే అవకాశం ఉంటుంది. సో దీని వలన కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. సో దాని వలన ఆర్థికంగా కొంత వెసులుబాటు తీసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఈ మూడు కంపెనీలు కూడా ఒకే గొడుగు కింద తీసుకొచ్చి విలీనం చేసే పద్ధతిని కూడా తీసుకురావటం జరుగుతుంది. సో మనం గతంలో ఆలోచిస్తే మనకి ఈ ఇన్సూరెన్స్ కంపెనీలకి 2019 అనుకుంటా, 2018, సారీ, 2018లోనే దాదాపుగా 12,540 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ యొక్క ఇన్సూరెన్స్ కంపెనీల కోసం కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడతాం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ యొక్క మూడు ఇన్సూరెన్స్ కంపెనీలు కొంచెం అభివృద్ధి చెందడం జరిగింది. కానీ ఇప్పుడు సడన్ గా అంటే 2019 గురించి మనం చూస్తే 2019లోనే అప్పటి యొక్క ఆర్థిక మంత్రి అయినటువంటి అరుణ్ జైట్లీ అప్పుడే ఈ యొక్క ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. ఏవైతే ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయో ఆ మూడు ఇన్సూరెన్స్ కంపెనీలను ఒకే గొడుగు కిందకు తీసుకువస్తే ఆర్థికంగా మనకి కొన్ని ఖర్చులు వెసులుబాటు ఉంటుంది అనే ఒక క్వశ్చన్ రైజ్ చేయడం జరిగింది. సో తర్వాత 2020లో దానికి సంబంధించినటువంటి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, ఆయన అనుకున్నటువంటి నిర్ణయాన్ని కానీ ఒక పక్కన పెడతాం జరిగింది కేంద్ర ప్రభుత్వం. సో మరి ఇప్పుడు ఆ విషయాన్ని కూడా తీసుకురావడం జరిగింది. సో పనిలో పనిగా ఇప్పుడు ఆ యొక్క విలీనం కూడా విలీనం చేసిన తర్వాత దాన్ని ప్రైవేటీకరణ చేయడానికి కూడా సిద్ధమవుతుంది కేంద్ర ప్రభుత్వం.
మనం కానీ 2019, 2020, 2021, 2022 మనం ఆ సంవత్సరాల నుంచి ఈ యొక్క ఇన్సూరెన్స్ కంపెనీలకు దాదాపుగా 17,540 కోట్ల రూపాయలు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. సో ఇంత అమౌంట్ ని ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ ఈ యొక్క నష్టాల్లో వాటిల్లటం వలన ఈ యొక్క కంపెనీని ఈ నష్టాలు వాటిల్లటం వలన ప్రభుత్వానికి చాలా నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని తీసుకెళ్లి ప్రభుత్వ రంగం తీసుకెళ్లి ప్రైవేటు రంగానికి అప్పజెబితే మనకి ఈ యొక్క లాస్ అనేది కవర్ అయ్యే అవకాశం ఉందని కూడా కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. సో ఈ యొక్క ప్రతిపాదన మంచిదైనా కానీ ఈ యొక్క ప్రతిపాదన వలన కొంతమంది ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మిడిల్ క్లాసు పర్సన్స్ ఉంటారు, లో క్లాసు పర్సన్స్ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఈ యొక్క ఇన్సూరెన్స్ కంపెనీల వలన చాలా ఉపయోగాలు ఉంటాయి. సో ఎందుకంటే ప్రభుత్వానికి రంగానికి సంబంధించినటువంటి ప్రీమియం అనేది చాలా తక్కువగా ఉంటుంది. గవర్నమెంట్ ఇది ప్రైవేట్ సంబంధించినటువంటి ప్రీమియం కంటే గవర్నమెంట్ ప్రీమియం అది చాలా తక్కువగా ఉంటాయి. ఈ ఇన్సూరెన్స్ కంపెనీల మీద ఎక్కువగా ఫారెన్ ఇన్వెస్టర్స్ ఉంటారు. ఆ ఫారెన్ ఇన్వెస్టర్స్ ఎక్కువగా దీని మీద ఇంట్రెస్ట్ చూపించటం, సో దాని వలన ఈ ఇన్సూరెన్స్ కంపెనీలకి ఎక్కువ డిమాండ్ రావడం జరిగింది. దీని వలన గతంలో 74% వరకు ఫారెన్ ఇన్వెస్టర్స్ వీటి మీద ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. దాన్ని కాస్త 100% తీసుకెళ్తానికి, ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్ చేసుకుంటానికి అవకాశాన్ని కల్పించడానికి కూడా మోడీ ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు మనకు తెలుస్తుంది. సో దీనికి ఇన్సూరెన్స్ సవరణ చట్టం కింద 2021లోనే ఒక పార్లమెంట్ లో ఒక ఆమోదం తెలపడం జరిగింది. సో ఇప్పుడు వచ్చేటటువంటి పార్లమెంట్ సెక్షన్ లో దీని గురించి, ఈ ఇన్సూరెన్స్ గురించి కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది. ఫారెన్ ఇన్వెస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇన్వెస్టింగ్ 100% కూడా చేసుకునే అవకాశాన్ని కల్పించేటువంటి అవకాశాలను కూడా తీసుకొచ్చే ఛాన్సులు కూడా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. సో దీని వలన బెనిఫిట్స్ ఎన్ని విధాలు ఉన్నాయో మనకు చెప్పొచ్చు. ఎందుకంటే ఫారెన్ ఇన్వెస్టర్స్ పెరగటం వలన మనకి మనకు సంబంధించినటువంటి ఇండియాకి చాలా లాభాలు ఉంటాయి. సో దాని వలన ఇప్పుడు మోడీ ప్రభుత్వం ఎక్కువగా ఫారెన్ ఇన్వెస్టర్స్ గురించి కూడా ఆలోచన చేస్తూ ఉంటుంది. So thank.